నమస్తే ఫ్రెండ్స్, జై గురుదేవ్. ఈరోజు మనం వీడియో ఆరోగ్యం కోసం మనం ఏం చేయాలి, Pranayama చేస్తే ఇవన్నీ జరుగుతాయా, అసలు ప్రాణాయామమే ఒక అద్భుతం, చేయకుండా జరుగుతాయా అనేది అది కరెక్ట్ కాదు. ముందు ప్రాక్టీస్ చేయాలి. కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత మన శరీరంలో వచ్చేటటువంటి మార్పులను మనం గ్రహించాలి. అప్పుడు తెలుస్తుంది ఫలితం ఉందా లేదని. అసలు చేయకుండానే ప్రాణాయామంతో సాధ్యమేనా, సమయాన్ని వృధా చేసుకుంటున్నారు అనే మాటలనే వద్దు. ఏది చేసినా ఆరోగ్యం కోసము, ఆనందం కోసము. ఆరోగ్యం కావాలంటే సమయాన్ని వెచ్చించాలి. ఏదైనా ఒక వస్తువు కావాలంటే డబ్బులు వెచ్చించాలి. కాబట్టి డబ్బులు వెచ్చించడం అది వేరే విషయం, సమయాన్ని వెచ్చించడం ఆరోగ్యానికి Dhyanam, Pranayama, యోగా ఇవి మూడు మానవునికి ఎంతో ఆరోగ్యాన్ని, ప్రశాంతతని ఇస్తాయి. కానీ ఎవరూ చేయరు. అవసరమైతే డబ్బు ఖర్చు పెడతాం, మాకు రావాలి. డబ్బు ఖర్చు పెడితే ఆరోగ్యం వస్తుందా? ఏదైనా చేస్తే వస్తుంది. ఫలితం మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. పరిగెత్తటం ఒక గంట తగ్గించి ప్రశాంతంగా కూర్చొని వ్యాయామం చేయండి, యోగా చేయండి, Pranayama చేయండి, Dhyanam చేయండి. ఈ గంటలోని మొత్తం ఈ మూడు అయిపించుకోండి. తర్వాత మీ వృత్తులకు వెళ్ళండి, కుటుంబాన్ని పోషించుకోండి, అద్భుతంగా జీవించండి, ఆనందంగా జీవించండి అని యోగులు మనకు చెప్తున్నా మనమేను. మనకు కావాల్సింది ధనం, ధనం, ధనం. ఇదే ప్రతి మానవుడు అందరూ సమయాన్ని ఖర్చు పెట్టాలి, Pranayama చేయాలి. ఆ Pranayama సింపుల్, చాలా ఈజీ. ఒక్క 10 నిమిషాలు నేను చేసి చూపిస్తాను చూడండి. ఇదే క్రియ. లేదు ఇలా చేయండి, లేదు ఇలా చేయండి, ఎలాగైనా చేయండి. ఇదే ప్రాణక్రియలు, ఇంతకు మించి ఇంకా ఏమి ఇది ఏం కాదు. ఒక్క 10 నిమిషాలు, 15 నిమిషాలు ఈ విద్యను ప్రాక్టీస్ చేయండి కూర్చొని ప్రతిరోజు కంటిన్యూగా ఒక Time ప్రకారం. మీకు ఖాళీగా ఉన్న Time ఎందుకు రాదు ఆరోగ్యం?
మనలో మెయిన్ చెయ్యాలి అన్న ఒక సంకల్పమే లేదు. ఆరోగ్యం ఇంకా ఎందుకు ఎలా వస్తుంది? తినే ఫుడ్ అన్నా వస్తుందంటే ఆ ఫుడ్ కూడా అంత కెమికల్ ఫుడ్ తింటున్నాం, దానికి తగ్గట్టు వ్యాయామం లేదు. మరి ఎలా? కెమికల్ ఫుడ్ ఎక్కడ పట్టినా అదే, దాన్ని మనం నిరోధించలేం, అవ్వదు. కనీసం Pranayama సాధనతోటి, ధ్యాన సాధనతోటి, యోగ సాధనతోటి కొంతన్నా ఆరోగ్యాన్ని మనం సేవ్ చేసుకుందామంటే అది చేయరు. కాబట్టి ఫ్రెండ్స్, ఎంత సంపాదించినా చివరకు మనతో వచ్చేది ఏదీ లేదు. ఆరోగ్యంగా ఉంటే చాలా కాలం జీవించవచ్చు, చివర్లో ఈజీగా శరీరాన్ని వదిలేయచ్చు. ఆరోగ్యమే అన్నిటికీ మహాభాగ్యం. కోట్లున్నంత మాత్రాన ఉపయోగం లేదు. అంతకంటే విలువైన ఆరోగ్యం మన దగ్గర ఉంటే అదే మనకి ఐశ్వర్యం, అదే మన సంపద. కాబట్టి అందరూ Pranayama చేయండి, Dhyanam చేయండి, యోగా చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.